తప్పకుండా ఆ సిఐ ముస్కే శ్రీనివాస్ గారిని సస్పెండ్ చేసే వరకు మా పోరాటం కొనసాగుతుంది.
ఇంటర్ ఇంటర్
ఇప్పటికే మేము పోలీస్ కమిషనర్కి కంప్లైంట్ ఇచ్చినాం.
అది మన పేరెంట్స్ ఉంటారు కదా, మదర్ వాళ్ళ పేరు మీద మదర్ పేరు ఫాదర్.
రేపు మా కార్యకర్తలు పురుషోత్తం, అనిల్ వాళ్ళిద్దరు కూడా హ్యూమన్ రైట్స్ కమిషన్ కూడా అప్రోచ్ కాబోతున్నారు.
అంటే మామయ్య ఐసీ అంటే మా ఉంటుంది కదా,
ప్రైవేట్ కంప్లైంట్ కూడా ఇస్తాం. బీసీ కమిషన్ కూడా మేము అప్రోచ్ అవుతాం,
బెడ్స్ ఉంటుంది అలా.
తప్పకుండా అవుతాం.
రూమ్ అని ఏం లే అన్న, మీకు టోటల్ అందరికి.
ఆయన సస్పెండ్ అయ్యేంత వరకు మా పోరాటం కొనసాగుతుంది. ఎవడిచ్చింది నీకు అధికారం అసలు బూతులు తిట్టడానికి?
ఇప్పుడు 9
చట్టానికి నువ్వేం అతీతుడు కాదు. నువ్వు పోలీస్ అయితే ఎవడు గొప్ప? పోలీస్ అయినా పౌరుడైనా ఎవరైనా చట్టానికి అనుగుణంగా పనిచేయాల్సిందే. ఏ చట్టం చెప్పింది నిన్ను బూతులు తిట్టమని?
అంటే మాది ఆయన నర్సరావుపేట ఉంటాడు అన్నమాట.
ఏ చట్టం చెప్పింది?
ఆయనది అసంత హాస్పిటల్ ఉంది
ఏ చట్టం చెప్పింది నిన్ను చెయ్యెత్తమని?
డాక్టర్ అక్కడనే తిరుగుతాడు.
చట్టాన్ని కాపాడాల్సినటువంటి పోలీసులే
అక్కడ పోతారా?
చట్టాన్ని అతిక్రమించి ఏదో చట్టానికి అతీతుడైనట్టుగా వ్యవహరించడం ఇది చాలా దుర్మార్గం. మేము సిపి గారిని మరొకసారి డిమాండ్ చేస్తున్నాం, తక్షణమే ఆయన మీద చర్య తీసుకోవాలి.
వేరే ఆయన దగ్గర.
లేకపోతే రాజకీయంగా ఎట్లా ఎదుర్కోవాలో కూడా మాకు తెలుసు. అరే, టీఆర్ఎస్ పార్టీ ఒక గల్లీ పార్టీ, అది ఒక రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీ. అది భారతీయ జనతా పార్టీ జాతీయ పార్టీ, ఈ దేశాన్ని ఏలుతున్న పార్టీ, ఈ దేశంలో 18 రాష్ట్రాల్లో అధికారంలో ఉన్నటువంటి పార్టీ. కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు ఇట్లాంటి అనేక మంది చెత్తనా కొడుకులను చూసినటువంటి పార్టీ ఇది. వాళ్ళకు బుద్ధి చెప్పినటువంటి ఒక పార్టీ ఇది. తప్పకుండా మీ భరతం పడతాం, 100% అది జరిగి తీరుతుంది, గుర్తుపెట్టుకోండి. మేమేదో మీరేదో చేయెత్తగానే వెనక్కి పోయేటువంటి వాళ్ళం కాదు. ఎంతటి యుద్ధానికైనా మేము సిద్ధంగా ఉన్నాం. భయపడడానికి ఎవరు కూడా ఇక్కడ దద్దమ్మలు ఎవరు లేడు. కాబట్టి ఈ సందర్భంగా